నేను doctor Maimuna Tabassum, consultant obstetrician and gynaecologist, M J clinic. నిన్నటి వరకు మనము బేబీ పొజిషన్ని ఎలా పట్టుకోవాలి, ఎన్ని గంటల వరకు తాగించాలి, తల్లిపాల యొక్క బెనిఫిట్స్ ఏంటి అన్న గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు మనము బేబీని ఎలా మనం రొమ్ముకి పట్టుకోవాలి, ఎలా రొమ్ముని పట్టించాలి అన్న దాని గురించి తెలుసుకుందాము. దాన్నే మనము లాచింగ్ అని కూడా అంటాము. సో లాచింగ్లో మొదటి మొదటి స్టెప్ ఏంటి అంటే, ముందు తల్లి నీట్గా కంఫర్టబుల్గా కూర్చోవాలి. ఆ తరువాత బేబీని కరెక్ట్గా మనం నిన్న చెప్పిన పొజిషన్స్ని బట్టి కంఫర్టబుల్గా పట్టుకోవాలి. ఆ తరువాత ఏదైతే మనకి ఈ ఫస్ట్ బొమ్మలో కనిపిస్తుంది చూడండి, దీన్ని మనం నల్లగా ఉన్న వాటిని ఏరియోలా అంటాము. తర్వాత ఎక్కడి నుంచి అయితే పాలు జనరేట్ అవుతాయో దాన్ని నిప్పులు అంటాము. సో ఫస్ట్ మనము బేబీ యొక్క కింది పెదాన్ని ఏరియోలాకి తగిలించి పెట్టాలి. కింద ఏరియోలాకి ఏదైతే ఉందో తగిలించి పెట్టాలి. సాధారణంగా మనం తల్లుల్ని గమనిస్తూ ఉంటాము, ఓన్లీ నిప్పుల వరకే లోపల పెడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది అని అంటే బేబీకి సరిగ్గా సక్ చేయడం అన్నది కుదరదు. సో మనం లోపలికి కరెక్ట్గా పెడితే తప్ప మనకి బేబీకి రిఫ్లెక్స్ అన్నది రాదు. ముందుగా ఫస్ట్ మనము బేబీ నోరు తెరిచే వరకు వెయిట్ చేయాలి. లేదు అని అంటే ఇలా మనము చీక్ దగ్గర ఇలా అన్నప్పుడు వెంటనే బేబీ నోరు తెరవడం లాంటివి చేస్తుంది. సో నోరు తెరిచినప్పుడు కింది భాగాన్ని, కింద పెదవిని మనం ఈ కింద ఏరియోలా భాగానికి అంటించి పెట్టాలి. ఆ తరువాత ఈ పైన ఉన్న భాగాన్ని మనం బొటనవేలుతో పైకి లాగి నిప్పుల్ని పైకి పెట్టి ముందు నిప్పులకి ఈ కిందన ఏరియోలా భాగాన్ని లోపల పెట్టాలి. ఆ తరువాత చిన్నగా నిప్పుల్ని లోపలికి పెట్టాలి. లోపలికి పెట్టినప్పుడు మొత్తం నిప్పుల్ అండ్ ఏరియోలా భాగం అంతా బేబీ నోట్లోకి వెళ్ళాలి. అలాంటప్పుడు మాత్రమే సక్షన్ అన్నది ఫామ్ అవుతుంది, వాక్యూమ్ ఫామ్ అవుతుంది. ఫామ్ అయ్యి బేబీ చీకడం అన్నది స్టార్ట్ చేస్తుంది. సో చీకడం స్టార్ట్ చేశాక ముందు మనకి సక్కింగ్ సౌండ్ కాకుండా మింగుడు పడే సౌండ్ అయితే మనకి తెలియాలి. అప్పుడే మనం బేబీని కరెక్ట్గా ఫీడ్ చేస్తున్నట్టు లెక్క. అండ్ మొత్తం రొమ్మంతా ఖాళీ అయ్యేంత వరకు తీయకూడదు. ఒకవేళ తీయాల్సిన అవసరం వచ్చింది అని అంటే లాగేయకూడదండి. సాధారణంగా మనం మదర్స్ని చూస్తుంటాం, వెంటనే లాగేస్తారు. రొమ్ముని లాగేయకూడదండి. ముందు బేబీ పెదవిని పక్కకి జరపాలి, బేబీ పెదవిని ఓపెన్ చెయ్యాలి, లేకపోతే పక్కకి జరపాలి, లూజ్ చెయ్యాలి. లూజ్ చేసిన తర్వాత మాత్రమే మనం రొమ్మునన్నది బయటికి తీయాలి. బయటికి తీసాక మళ్ళీ రొమ్ముని చక్కగా వాష్ చేసుకోవాలి, లేకపోతే తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలి, చేతులు కడుక్కోవాలి. సో చేతులు కడుక్కోవడం అన్నది ముందు రొమ్ము తల్లిపాలు ఇచ్చే ముందు చెయ్యాలి, ఇచ్చిన తర్వాత కూడా చెయ్యాలి. సో ఇదండి లాచింగ్ పద్ధతి. లాచింగ్ పద్ధతిని కరెక్ట్గా ఫాలో చేస్తే బేబీకి టీత్ రావడం అంటే పళ్ళు రావడం కూడా బాగా ఉంటుంది. ఆ తర్వాత ఏదైతే ఈ గొంతు యొక్క నరాలు ఉంటాయో గొంతు యొక్క నరాలు, మజిల్స్, కండరాలు ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయి. సో ఎవరైతే ఇప్పుడు కొత్తగా తల్లులైన వాళ్ళకి కానీ గర్భిణీలకు కానీ ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, ఎలా పాలు పట్టించాలి అన్నది చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. రేపు మనం ఒక ముఖ్య విషయాన్ని డిస్కస్ చేస్తాము. అదేంటి అని అంటే అపోహలు, ఎలాంటి అపోహలు ఉన్నాయి, తల్లిపాలు ఇస్తే అపోహలు ఏంటి అన్న దాని గురించి డిస్కస్ చేద్దాము. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా మా నెంబర్కి మెసేజ్ చేయండి, లేకపోతే ఈ కింద వీడియోలో కామెంట్ చేయండి. నేను మీ డౌట్స్ క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you అండి. Thank you so much.